ప్రకాశం జిల్లా ఒంగోలు పేర్నమిట్టలోని టొబాకో బోర్డులో రాష్ట్ర మంత్రి డోలాబాల వీరాంజనేయ స్వామి తనిఖీలు నిర్వహించారు. అధికారులతో కలిసి పొగాకు రైతులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు వేలంలో గిట్టుబాటు ధర లభించే విధంగా చర్యలు తీసుకుంటుందని మంత్రి అన్నారు. పొగాకు ఎక్కువగా కొనే విధంగా బయ్యర్స్తో మీటింగ్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. పొగాకు రైతులకు ఉన్న సమస్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని మంత్రి తెలిపారు.
ఎన్ని ఇస్తున్నారు? చాలా తక్కువ ఉన్నాయి. ఇలే మనం వచ్చిన తర్వాత నో బిడ్లు తగ్గించట్లేదు కదా. చూడమ్మా, ఇది రైతుల దగ్గర వ్యాపారాలు కొనే సమయాలకి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు అమ్మి ఆ విధంగా రైతుల నోట్లో మట్టి కొట్టారు. ఆ విధంగా రైతుల నోట్లో మట్టి కొట్టారు. కొన్ని కొన్నదాన్ని సకాలంలో వాళ్ళు అమ్మకుండా మీ దగ్గర కొనే సమయంలో వాళ్ళు అమ్మటం, గవర్నమెంట్ దగ్గర వాళ్ళు తీసేసుకొని మీకు రేట్లు తగ్గించారు. తర్వాత లాస్ట్ టైం మా మార్కెట్ బాగుంది. సరే, ఈ సంవత్సరం కూడా మనం దాని మీద చూసుకొని మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఈరోజు లేనిపోని కూడా చెప్తున్నారు. ఇది రైతులు మొన్న మా కొండేపులో మాట్లాడి చెప్పారు, ఈ ఇబ్బందులు ఉన్నాయి, నో బిడ్ వస్తుంది, తక్కువగా ఉందన్నారు. సరే, నేను కూడా ఇవాళ ఉన్నాను కాబట్టి మీతో కలిసి మాట్లాడి ఈ విషయాన్ని రేపు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. అవసరమైతే ఈడీతో కూడా నేను మాట్లాడి బై బయ్యర్స్తో మీటింగ్ పెట్టమని చెప్తాను. వీలైతే నేను కూడా మీటింగ్లో పాల్గొని కొను కొనుగోలు చేయండి, లాస్ట్ టైం ఎట్లా పర్చేజ్ చేశారో చేయమని చెప్తాను. ఇంకా మీ వైపు నుంచి మీరు చెప్పేమైనా ఉన్నాయా?
సార్, ఎక్సెస్ పొగాకు కూడా ఫ్రీగా కొనియాలి సార్.
అది కూడా అది కూడా సెజ్ లేకుండా సెజ్ లేకుండా కొనే విధంగా ప్రభుత్వం చదివి చెప్పిస్తాను. మీకు సెజ్ లేకుండా చేసే బాధ్యత తీసుకుంటుంది ప్రభుత్వం.